హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బన్ దోశని ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకే టిఫిన్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా బన్ దోశ చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా ఈజీ వేలో చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ బన్ దోశ ఎలా చేసుకోవాలి అని వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే వీడియో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బన్ దోశ చాలా స్పాంజీగా చాలా బాగా వస్తుందన్నమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. మరి అది ఎలా అనేది ప్రాసెస్ని చూసేద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వ తీసుకోండి. దీన్ని ఉప్మా రవ్వ అంటాం కదా, అది ఒక కప్పు. నెక్స్ట్ వచ్చేసి ఒక అరకప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. అలాగే ఏ కప్పుతో పెరుగు వేసుకున్నామో అదే కప్పులోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ తీసేసుకొని ఈ వాటరు ఈ పెరుగు ఇంకా సుజీ రవ్వ వేసుకున్న మిశ్రమంలోకి వేసుకుని మిక్స్ చేసేసుకొని మూతను పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. 15 మినిట్స్కి చక్కగా రవ్వ అనేది నానిపోయిందనమాట. సో ఇలా చక్కగా నానిన రవ్వను తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో మొత్తం కూడా రవ్వ ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చాలా స్మూతీ పేస్ట్ లాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన తడక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపపప్పు వేసుకొని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఒక ఆనియన్ని వీలైనంత సన్నగా కట్ చేసేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీరని వేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, కరివేపాకు వేయాలనుకుంటే వేసుకోవచ్చు. సో కొత్తిమీర వేసుకొని ఒకసారి చక్కగా ఫ్రై చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేయండి. స్టవ్ని ఆఫ్ చేసేసి ముందుగా మనం పెరుగు, సుజీ రవ్వ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమంలోకి ఈ తడక మొత్తం యాడ్ చేసేయాలి.
ఇలా మొత్తం వేసుకున్నాక మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. అలాగే ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, అందుకని చెప్పేసి ఇందులోకి ఈనో పౌడర్ని ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. ఈనో ప్యాకెట్లో సగం వేసుకుంటే సరిపోతుంది. ఈనో పౌడర్ లేని వాళ్ళు బేకింగ్ సోడాని కూడా వేసేసుకోవచ్చు. వేసుకొని ఈనో పౌడర్ పైన ఒక 2-3 డ్రాపుల వరకు వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసేసి పెట్టుకోండి. ఇప్పుడు అదే తడక ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి అర స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ కూడా ఈ ప్యాన్ చుట్టూ కూడా ఇలా తిప్పుతూ స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా అయిన తర్వాత ఆయిల్ బాగా హీట్గా అయిపోకూడదు. నార్మల్ హీట్లో ఉండేటప్పుడే మనం అన్నీ కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇప్పుడు కొంచెం వేసుకోవాలన్నమాట. ఈ తడక ప్యాన్ ఫుల్గా వేసివద్దండి, కొంచెం ఎళ్తుండేటట్టే వేసేసుకోండి. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లోనే దీన్ని మనం ఫ్రై చేయాలన్నమాట. హై ఫ్లేమ్లో అయితే కలర్ వచ్చేస్తుంది, ఇది సరిగ్గా కుక్ అవ్వదన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండో వైపుకి టర్న్ చేయండి. చాలా చక్కగా స్పాంజీగా బన్ దోశ అంటే బన్ దోశలానే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బన్ దోశల్ని చేసేసుకోండి. చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, పిల్లలకి కూడా కొత్తగా అనిపిస్తుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుందన్నమాట. సో ఒక్కసారి బన్న దోశలు చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇవే చేసి పెట్టమంటారు పిల్లలు. అది పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా సరే నచ్చి తీరాల్సిందే, అంత బాగుంటాయి అన్నమాట. సో మంచి స్పాంజీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి బన్ దోశలు. చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా హోమ్ పేజ్కి మీకే వస్తుందన్నమాట. Thank you friends.